వస్తున్నాడు. నిమ్మ ఊసి నిమ్మదాసనా మదనో నవయారి.
నిమ్మ ఊస నిమ్మదాసన మాదనో నవయారి.
నిమ్మ ఊసి నిమ్మదాసనా మదనో నవయారి.
నిమ్మ ఊస నిమ్మదాసన మాదనో నవయారి.
ఆ నిమ్మ ఫలములెవరి పాలయ్యో మదనో నవయారి.
నిమ్మ బలముల పరిపాలయో మాదనో నవయారి.
ఓ ఆ నిమ్మ ఫలములెవరి పాలయ్యో మదనో నవయారి.
నిమ్మ బలముల పరిపాలయో మాదనో నవయారి.
పైన వయ్య పక్షుల పాలయ్యో మదనో నవయారి.
పైన పోయే పక్షుల పాలయో మాదనో నవయారి.
ఆ పైన వయ్య పక్షుల పాలయ్యో మదనో నవయారి.
పైన పోయే పక్షుల పాలయో మాదనో నవయారి.
పైన వయ్య పక్షుల పాలయ్యో మదనో నవయారి.
పైన పోయే పక్షుల పాలయో మాదనో నవయారి.
జామ ఊసి జామదాసనా మదనో నవయారి.
దామ ఊస దామదాసన మాదనో నవయారి.
ఆ జామ ఊసి జామదాసనా మదనో నవయారి.
దామ ఊస దామదాసన మాదనో నవయారి.
ఏ ఆ జామ ఫలములెవరి పాలయ్యో మదనో నవయారి.
దామ బలముల పరిపాలయో మాదనో నవయారి.
ఏ వయ్యారి.
దామ బలముల పరిపాలయో మాదనో నవయారి.
ఏ పైన వయ్యే పక్షుల పాలయ్యో మాతనో నవయారి.
పైన పోయే పక్షుల పాలయో మాదనో నవయారి.
పైన వయ్యే పక్షుల పాలయ్యో మాతనో నవయారి.
పైన పోయే పక్షుల పాలయో మాదనో నవయారి.
ఆ పండ్లు తిని రచ్చలేలనా మాతనో నవయారి.
పన్ను విని రచ్చలేలనా మాదనో నవయారి.
ఆ పండ్లు తిని రచ్చలేలనా మాతనో నవయారి.
పన్ను విని రచ్చలేలనా మాదనో నవయారి.
ఆ మదనో నవయారి మాతనో నవయారి.
మదనో నవయారి మాదనో నవయారి.
మదనో నవయారి మాతనో నవయారి.
మదనో నవయారి మాదనో నవయారి.
తమ్మ బుద్ధి తమ్మ దాసనా
రామమూయ రామదాసన మాదనో నవయారి.
తమ్మ పదములెవరి పాలయ్యో మాతనో నవయారి.
రామ బలములవరి బాలయో మాదనో నవయారి.
పైన పోయే పక్షుల పాలయ్యో మాతనో నవయారి.
పైన పోయే పక్షుల పాలయో మాదనో నవయారి.
పళ్ళు తిని రచ్చలేదనా మాతనో నవయారి.
పళ్ళు తిని రచ్చలేలనా మాదనో నవయారి.
ఆ పండు తిని పండు తిని పండు తిని రచ్చలేదనా మాతనో నవయారి.
రచ్చలేలే రచ్చలేలే. పళ్ళు తిని రచ్చలేలనా మాదనో నవయారి.
మాతనో నవయారి మాతనో నవయారి.
మదనో నవయారి మాదనో నవయారి.
కాలు రారాజు ఆ యమలేశ్వర మహారాజు భవనాల వేదిక వచ్చిండయ్యా యమలేశ్వర మహారాజు.
అగూడుండి అమ్మలారా, కన్న తల్లి విమలాంగి దేవి ఏమనుకున్నదయ్యా? ఎడ్డివాడు నా మొగడాని ఎక్కినివరాదు, గుడ్డివాడు నా మొగడాని కురిపియ్యరాదు, ముసలోడు నా మొగడాని ఎప్పటికి మూతి పోట్లు రాదు. ఎరగని కాలంలో
ఏయ్
ఆడవాళ్ళు మహాప్రతివతలు ఏమి చేసేది? పొద్దుగాల లేవంగానే భర్త పక్కనకెళ్ళి లేవంగా భర్త రెండు గాళ్ళు మొక్కి మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకోని చీపురుగట్ట చీర బట్టి అలుపు చేసుకొని అందంగా పనులు చేసుకున్నది ఎనకటి బంగారు తల్లులు.
మరి ఇప్పటి లేడీసు
కానీ ఈ కాలంలో అంత సీను లేదయ్యో. ఇప్పటి కొందరు బంగారు తల్లులు ఏమి చేస్తున్నారు? లేచేది లేవంగా నేనే మీరు కాళ్ళ మొక్కులేందా అని లేచేది లేవంగానే పక్కనున్న భర్తని కాలుతోటి తన్నుకుంటూ వేస్తున్నారా ఈ కాలంలో బంగారాలు.
గప్పుడే వీళ్ళ తనుడు.
భర్త వేరు భాగ్యం వేరు, పురుషుడు వేరు పుణ్యం వేరు అంటారా అని కన్న తల్లి చూడు విమలాంగి దేవి నా భర్త వస్తున్న యమలేశ్వర మహారాజు భర్త ఎదురుగా పోయి భర్త పాదాలు కడుక్కొని పాదాలు కడిగి బయట అల్లుకుంటారా అని ఆ కన్న తల్లి విమలాంగి దేవి. అందుకునే చూడుండి ఎవరారా అక్కలారా రచించేది దాతలారా, ఆడవారి లక్షణాలు ఎట్లా ఉండాలి? ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏమి లేదని అంటూ ఎడిచేది కాడది, అత్త మామల సేవ ఎత్తుగా చేసేది ఆడది, అడ్డకుంట తిరిగేది అది పయ్య కాడది, తన భర్తతో తాను పొందు చేసేది ఆడది, గతిక పురుషుల గోరు నది పయ్య కాడది, భర్త సేవలను చేసేది ఆడది, భర్తను బదనాము చేసేది అది పయ్య కాడది, పుట్టి నిల్లుకు తాను పేరు తెచ్చేది ఆడది, నపకీర్తి చేయు నదిపై అగాడది. కన్న తల్లి చూడు విమలాంగి దేవి ఏమనుకున్నది? నా భర్త వస్తుండే యమలేశ్వర మహారాజు, నా భర్త కల్లు పోయి నేను భర్త పాదాలు కట్టుకొని పాదాలు ఎల్లు పైన
ఏ
భర్త పాద సేవ వస్తున్నదయ్యా విమలాంగి దేవి. అరే జై జై నందాన జై రఘునందాన, జై జై నందాన
జై రఘునందన జై నందన జై రఘునందన
తోడు ముత్తాలు చేతుల
ముత్తాలు చేతుల
చెంబుతోడు ముత్తాలు చేతుల
ముత్తాలు చేతుల
తల్లి పట్టుకున్నది దేవి పట్టుకున్నది,
తల్లి పట్టుకున్నది దేవి పట్టుకున్నది,
తల్లి పట్టుకున్నది దేవి పట్టుకున్నది.
తల్లి పట్టుకున్నది దేవి పట్టుకున్నది.
గంటల తర్వాత గణముగా దాటేనా,
గంటల తర్వాత గణముంగ దాటేనా,
మూవల్ల తర్వాత ముందుగా దాటేనా,
మువ్వల్ల తర్వాత ముందుంగ దాటేనా,
ముందుగా దాటేనా,
ముందుంగ దాటేనా,
ముందుగా దాటేనా.
ముందుంగ దాటేనా.
తలపడత బయటికి తాను పట్టేనా,
తన భర్త బయటికి దాటేనా పట్టేనా,
తలపాల తిరిగేను వందనాలు చేసేనా,
పరమాన్న తిరిగాను వందనాలు ఎత్తానా,
పొలమాల తిరిగేను వందనాలు చేసేనా,
పరమాన్న తిరిగాను వందనాలు ఎత్తానా,
కావాల తిరిగేను దండమూలు పెట్టేనా,
కపల్ల తిరిగాను దండమూలు పెట్టానా,
దండమూలు పెట్టేనా,
దండమూలు పెట్టానా,
తెచ్చిన పుస్తకాల ధరణి మీద పెట్టేనా,
తెచ్చిన ముత్తాలు తన మీద పెట్టానా,
తెచ్చిన పుస్తకాల ధరణి మీద పెట్టేనా.
తెచ్చిన ముత్తాలు తన మీద పెట్టానా,
చల్లగా వర్ధిల్లు దేవి, కుడిపాదం కడిగేను కుడి
కుడి పాదం కడిగాన కుడి కుళ్ళు దువ్వానా,
చల్లగా వర్ధిల్లు, కుడిపాదం కడిగేను కుడి
కుడి పాదం కడిగాన కుడి కుళ్ళు దువ్వానా,
కుడి
కుడి కుళ్ళు దువ్వానా,
నాకంటే ఎంత ప్రేమ కానీ ఎడమ పాదం కడిగేను ఎడమ కుళ్ళు
ఎడమ పాదం కడిగాన ఎడమ కుళ్ళు దువ్వానా,
ఎడమ కుళ్ళు
ఎడమ కుళ్ళు దువ్వానా,
ఎడమ కుళ్ళు
ఎడమ కుళ్ళు దువ్వానా.
మిగిలిన ఉత్తాలు మీద తల్లుకున్నది,
మిగిలిన ముత్యాలు మీద చల్లుకున్నది,
తగిలిన ఉత్తాలు తాగముంచుకున్నది.
తగిలిన ముత్యాలు తాగవచ్చుకున్నది.
నిలువెల్ల భర్తకు నీ వాళ్ళు ఇచ్చేరా,
నిలువెల్ల భర్తకు నివాళులు ఇచ్చానా,
నీ వాళ్ళు ఇచ్చేరా.
నివాళులు ఇచ్చానా.
ఎడమకున్న నీ వాళ్ళు కుడికల్లా తిప్పారు,
ఎడమకున్న నీ వాళ్ళు కుడి కళ్ళ తిప్పానా,
కుడుకున్న నీ వాళ్ళు ఎడమాకు తిప్పారా,
కుడికున్న నీ వాళ్ళు ఎడమాకు తిప్పానా,
ఎడమాకు తిప్పారా.
ఎడమాకు తిప్పానా.
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
మన రంగుల మేడలకయ్యా ఓ నాదా,
మన రంగుల మేడలకయ్యా ఓ నాదా,
అయ్యో నాద నువ్వు రావయ్యా ఓ నాదా.
అయ్యో నాద నువ్వు రావయ్యా ఓ నాదా.
అయ్యో నచ్చిన నచ్చిన నిన్నల నచ్చిన,
నేను మెచ్చిన మెచ్చినా నిన్నల మెచ్చినా,
అయ్యో నచ్చిన నచ్చిన నిన్నల నచ్చిన,
నేను మెచ్చిన మెచ్చినా నిన్నల మెచ్చినా,
నిన్నల నచ్చిన నీ బుద్ధి నచ్చిన,
నేను నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
నేను నిన్నల నచ్చిన నీ బుద్ధి నచ్చిన.
నేను నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా.
ఇక అయ్యో బమారో నా దైవమారో,
అయ్యో బామారో నాదై బామారా,
అయ్య అంచెల బమారో నా దైవమారో,
నాకన్నా ఎక్కువ నాకెవరున్నారు?
ఎక్కువ నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు? నా రామరావ చిన్నదానా నా భార్య,
నా రామ రామ చిన్నదానా నా భార్య,
నా రామరావ చిన్నదానా విమలాంగి,
నా రామ రామ చిన్నదానా విమలాంగి,
నేను వచ్చి రాక డోలగాదే ఓ బావా,
నేను వచ్చినాక దోరగాలే ఓ బామ,
ఇక పచ్చి పాలు తెచ్చినావే నా భార్య,
నువ్వు పచ్చి వాళ్ళు తెచ్చినావే నా భార్య,
నా పాదమూలు కడిగినావే చిన్నదానా,
నా పాదములు కడిగినావే చిన్నదానా,
ఇక పాదముల వడ్డ నిన్ను నా భార్య,
నా పాదములు కడిగినా నా భార్య,
నీ పైన తల్లుకున్నవమ్మా నా భార్య,
నీ పైన తల్లుకున్నవమ్మా నా భార్య,
నాకు సంపూర్ణమయ్యే
నా ముక్కు సంపూర్ణమాయే ఓ బామ,
సంతోషం అనిపించే నా భార్య,
సంతోషం అనిపించే నా భార్య,
నాకు సంపూర్ణం అనిపించే ఓ బామ,
సంపూర్ణం అనిపించే ఓ బామ.
ఓ బామ చిన్నదానా కులగిరి కుల సఖి మగువ నా భార్య విమలాంగి దేవి, నేను ఎన్నడింటికి వచ్చిన బామా బామో, నీ ముప్పై రెండు పళ్ళు ముందుగా పెట్టుకొని ముసి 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 నవ్వుకుంటా ఉండదానివి. ఇలా ఎందుకొరకో సిలికలాంటి ముఖం చిన్నవేయింది, అంశలాంటి ముఖం వాడిపోయిన సంద ఉన్నది. దెబ్బలు కొట్టిన మామిడోల దేహం అంతా చిన్నవేయింది, కాయలు కొట్టిన సింతోల కల చిన్నవైనవమ్మా. మండలు కొట్టిన మర్రి ఓలని ముఖమే కలదప్పింది దేవి. అందుకొరకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఇల్లును చూడు ఇల్లాలను చూడు అని అంటారు. ఇంటి లక్షణమేమో ఇంటి ముందు పందిరి ఎప్పుతుందాట, ఇల్లాలి లక్షణం అంటే ఇంటి ముందు వాకిలే ఎప్పుతుందాట. ఇంటి లోపల ఎడ్డోడు మగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మగడాని కునిపియరాదు, ముసలోడు మగడాని మూతి పోట్లు ఒడవరాదు. ఎడ్డోన్ని పట్టుకొని గుడ్డోన్ని పట్టుకొని కాలవెల్లదీయాలంటారు. అందుకొరకే చేసుకున్న భర్త మొరటోడు అయితే పొద్దురాక పుట్టడు కట్టం వేసి ఓ వంద రూపాయలు సంపాదించుకొచ్చి భార్య చేతులు పెడితే ఇంట్లో ఉన్న తెలివి కళ్ళ భార్య అయినట్టయితే ఆ వంద రూపాయలను నూట యాభై రూపాయలు వేసి సంసారాన్ని పెంపు చేసిన దాన్ని ఆడదని అంటారమ్మా. ఇక నాకేం పర్వా, నా భర్త సంపాదించుకొచ్చి నా చేతులు పెడతాండా అని ఇటు హుస్నాబాదు అటు కరిమారో పోయి షాప్ కొయ్యడుకు పోయి షాపింగ్స్ చేసుకుంటా దుకాణంలో కొంట తిరుక్కుంటా అదోటి ఇదోటి కొనుక్కొని ఆ లపా లపా తినదాన్ని అది పయ్య గాడిదంటారవ్వా. చేసుకున్న భర్త భర్త సన్యాసి అయితే భార్య సంకచోరలు మొయ్యాలంటారు. ఆ భర్తకు మూతికి పుండ్లుంటే పొత్తుల భోంచేసినప్పుడు ఆడదాని బ్రతుకుకు ఒక్క విలువని అంటారు.
పొద్దురా ఓయా పొద్దురాక పోయి పోయి వచ్చిన బా అటువంటి ఒక్క భర్తకు భార్య ఇంట ఉన్న భార్య ఎట్టుండాలి? పొద్దురాక పుట్టడు కట్టం చేసి ఆ వెయ్యారు సమస్యలతోని సతమతమైన భర్తకు ఇంటికి వచ్చినప్పుడు ఆ భార్య ఒక సమస్యగా కూడదంటారు. పొద్దురాక పుట్టడు కట్టం చేసి భర్త ఇంటికి వస్తంటే ఇంట్లో ఉన్న భార్యకి ఇట్లా ఉన్నంత లోపల ఆయన చీర కట్టుకొని, ఆయన జాకెట్ తొడుక్కొని, బొమ్మల నడుమ బొట్టు పెట్టుకొని, సిగలోపల సిరిమల్లె పూలు పెట్టుకొని, వయ్యారం వలక పోసుకుంటా చెమ్ముతోడు చెమ్మ నీళ్లు పట్టుకొచ్చి చేసుకున్న భర్త చేతులు పెట్టి ఒక్కసారి కుసగొంగు నోట్లో పెట్టుకొని కిలికెన నవ్వుతే
ఆ, నా స్వామి రంగా.
వాడు పొద్దురాక వేసిన పుట్టడు కట్టమంతా మర్చిపోయి ఐదు నిమిషములల్ల భార్య ప్రేమల్ల పడతాడే మగవాడు.